ఘనంగా మదనం పోచమ్మ బోనాల పండుగ. మంచిర్యాల జిల్లా Kotapalli మండలం జనగామ గ్రామంలో మదనం పోచమ్మ బోనాల పండుగ భక్తి శ్రద్ధలతో జరిగింది. ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. తెలంగాణతో పాటు మహారాష్ట్ర నుండి కూడా భక్తులు విచ్చేశారు. ఆలయ కమిటీ సభ్యుడు గట్టు లక్ష్మణ్, మాజీ సర్పంచ్ మాట్లాడుతూ తాగునీరు, వర్క్ పార్కింగ్, విశ్రాంతి స్థలాలు వంటి సౌకర్యాలు కల్పించామని తెలిపారు. Kotapalli నీల్వాయ్ ఎస్ఐలు ఆధ్వర్యంలో పోలీసుల భద్రత ఏర్పాటు చేశారు. పండుగను విజయవంతం చేసిన పోలీసులకు కమిటీ కృతజ్ఞతలు తెలిపింది.
మదన పోచమ్మ జాతరలో భాగంగా ఈరోజు బోనాల కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈరోజు వేలల్లో భక్తులు రావడం జరిగింది. ఈ భక్తులకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పోలీస్ శాఖ వారు కూడా, మా ఎస్ఐ గారు కావచ్చు, మా సిఐ గారు కావచ్చు, ఏసీబీ గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఈరోజు అలాగే నిన్న రథాలోత్సవం కావచ్చు, మొన్న అక్కడ మన గంగస్థానం నాడు జరిగిన నాడు కూడా కావచ్చు, ఆనాడు కూడా మంచి బందోబస్తు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇంత విజయంగా, ఇంత విజయోత్సవంగా హాజరై మా అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.